హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, ప్రపంచంలో అత్యంత ఖరీదైన నగరం ఏది? టాప్ ట్వంటీలో భారత్లోని ఏ సిటీలో ఉంది? టాప్ ట్వంటీ నగరాల్లో ఉండే సిటీస్ ఏవి భారత్లో ఉండేటివి? ప్రపంచంలో అత్యంత ఖరీదైన నగరం ఏంటో అంటే సింగపూర్. సింగపూర్ ప్రపంచంలో అత్యంత ఖరీదైన నగరం. టాప్ ట్వంటీ నగరాలలో ఎనిమిది ఆసియాలోనే ఉన్నాయి. అసలు ఈ ర్యాంకింగ్ ఎలా ఇస్తారు అనేది, ఎవరు ఈ ర్యాంకింగ్ని విడుదల చేశారు అంటే జూలియస్ బేర్ గ్రూప్ తన తాజా ర్యాంకింగ్స్ను విడుదల చేసింది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన నగరంగా సింగపూర్ అవతరించిందని వెల్లడించింది జూలియస్ బేర్ గ్రూప్. ఆ తర్వాత లండన్ రెండో స్థానంలో ఉంది. మొదటిది వచ్చి సింగపూరు, రెండవ స్థానంలో లండను. భారతదేశం గురించి మాట్లాడితే ముంబై ఈ జాబితాలో ఇరవయవ స్థానంలో ఉంది. ఇదే భారతదేశంలో అత్యంత ఖరీదైన నగరం. గత ఏడాది కూడా ముంబై ర్యాంకింగ్ ఇలానే ఉంది. తాజాగా కూడా ముంబైయే సెలెక్ట్ అయింది. ముంబై ర్యాంకింగ్ టాప్ ట్వంటీలో ఉంది. మొదటిది వచ్చి సింగపూరు, సెకండ్ది వచ్చి లండన్. టాప్ ట్వంటీ భారతదేశం సంగతికి వస్తే టాప్ ట్వంటీలో ముంబై. టాప్ పది నగరాలు ఇక్కడ ఇచ్చున్నాను, ఒకసారి చూడండి. కావాలంటే మీరు నోట్ చేసుకోండి. ర్యాంకింగ్స్ ఎలా ఇస్తారంటే ప్రపంచంలో ఇరవై ఐదు ప్రధాన నగరాల్లో జీవనం, విలాసాలపై చేసిన ఖర్చు ఆధారంగా దీన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇల్లు, కార్లు, బిజినెస్ క్లాస్ విమానాలు, స్కూల్ ఫీజులు, ఖరీదైన ఆహారము, ఇతర లగ్జరీ వస్తువులు ఉంటాయి. టాప్ ట్వంటీ నగరాల్లో ఆసియా నుంచి సింగపూర్, హాంకాంగ్ మూడు, Shanghai, Bangkok, Tokyo, Jakarta, Mumbai, Manila ఉన్నాయి. ఇకపోతే టాప్ టెన్ నగరాలు సింగపూర్, సెకండ్ వచ్చి London, third one Hong Kong, fourth Monaco, five Zurich, six Shanghai, seven Dubai, eight New York, nine Paris. భారతదేశంలో ముంబై ట్వంటీ ప్లేస్లో ఉంది. ముంబైలో అత్యధికంగా విమాన ప్రయాణానికి నలభై రెండు శాతం, రెస్టారెంట్లలో తినడానికి నలభై నాలుగు శాతం సమయం వెచ్చిస్తున్నారు. మరోవైపు హోటళ్లలో బస చేసి లగ్జరీ వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు ఈ శాతం పన్నెండు నుంచి తొమ్మిదిగా ఉంది. ఆసియాలో పదమూడు శాతం మంది బిజినెస్ క్లాసుల్లో ప్రయాణించడానికి ఇష్టపడతారు. ఇదే సమయంలో తొమ్మిది శాతం మంది ప్రజలు గడియారం కొనడంపై, ఎనిమిది శాతం మంది సైక్లింగ్పై దృష్టి పెడుతున్నారు. ఈ నివేదిక ప్రకారం ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో ఒకటిగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య ప్రపంచవ్యాప్తంగా నలభై ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉందని అంచనా వేయడం జరిగింది. అంత శాతానికి పెరుగుతుందని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.